ఆగస్టు పద్నాలుగున విడుదల కానున్న రెండు భారీ చిత్రాలలో ఒకటి బాలీవుడ్ నుంచి వార్ టూ కాగా మరొకటి సౌత్ నుంచి పాన్ ఇండియా సినిమా కూలీ ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఈ రెండు చిత్రాలు అభిమానుల్లో ఉత్కంఠను రెక్కెత్తిస్తున్నాయి. ముఖ్యంగా రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో మూడు వందల డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మించబడిన కూలీ చిత్రం అడ్వాన్స్ బుకింగ్ లో దూసుకెళ్లిపోతుంది. ఈ సినిమాలో నటించిన ప్రముఖ తారలు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్ వివరాలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఈ చిత్రంలో దేవా అనే పాత్రలో నటిస్తున్న రజనీకాంత్ భారీగా రెమ్యూనరేషన్ అందుకున్నారు. డెక్కన్ హెరల్డ్ నివేదిక ప్రకారం ఆయన మొదట నూట యాభై కోట్లుగా ఒప్పందం చేసుకున్నప్పటికీ సినిమా అడ్వాన్స్ బుకింగ్ల విజయాన్ని బట్టి అది రెండు వందల కోట్లకు పెరిగింది. ఈ భారీ మొత్తం ఆయన స్టార్డమ్ ను తెలియజేస్తుంది. ఈ చిత్రంలో ప్రత్యేక పాత్ర పోషించిన అమీర్ ఖాన్ కేవలం పదిహేను నిమిషాలు అతిథి పాత్రకే ఇరవై కోట్లు అందుకున్నట్లు సమాచారం. ఈ చిత్రంలో ఆయన దాహా అనే గ్యాంగ్స్టార్ పాత్రలో కనిపిస్తారు. ఇది ఆయనకున్న మార్కెట్ విలువను స్పష్టం చేస్తుంది. మొదటిసారిగా విలన్ పాత్రలో నటిస్తున్న నాగార్జున సైమన్ పాత్రకు గాను పది కోట్లు అందుకున్నారు. బాహుబలి ఫేమ్ సత్యరాజ్, కన్నడ నటుడు ఉపేంద్ర చిరో ఐదు కోట్లు లభించాయి. అలానే ఈ సినిమాలో ప్రీతి పాత్రలో నటిస్తున్న శృతి హాసన్ కు నాలుగు కోట్లు రెమ్యూనరేషన్ లభించింది. దర్శకుడు లోకేష్ కనకరాజ్ యాభై కోట్లు రెమ్యూనరేషన్ లభించగా సంగీత దర్శకుడు అనిరుద్ కు పదిహేను కోట్లు లభించాయి. ఓ ట్రేడ్ వెబ్సైట్ ప్రకారం కూలీ సినిమా అడ్వాన్స్ బుకింగ్లు పద్నాలుగు కోట్లు వసూలు చేయగా వార్ టూ రెండు పాయింట్ ఎనిమిది కోట్లు మాత్రమే వసూలు చేసింది. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో కూలీ చిత్రం దాదాపు ఆరు లక్షల టికెట్లు అమ్ముడుపోయాయి. ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ లో ప్రస్తుతం కూలీ దుమ్ము రేపుతుంది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ గా అరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టినట్టు సమాచారం. ఇక ఓవరాల్ గా Coolie first day pre bookings ద్వారా ప్రపంచవ్యాప్తంగా వంద కోట్లకు పైగా బిజినెస్ చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సంఖ్యలను చూస్తే కూలీ చిత్రం పట్ల ప్రేక్షకులలో ఉన్న అంచనాలను స్పష్టంగా చూపిస్తున్నాయి. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.